సీఎం సహాయ నిధి అనేది ఆపదలో కష్టాలలో ఆరోగ్యానికి ఆర్థిక భరోసా ఇస్తుందని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడు ఎలాంటి కష్టం వచ్చినా తీర్చేందుకు తన ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు 217 మందికి సీఎం సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఆపదలో కష్టాలలో ఆర్థిక భరోసా ఇచ్చే సీఎం సహాయ నిధి సరైన సమయంలో రావడం లేదన్నారు. కేసీఆర్ హయాంలో పెన్షన్లు, కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు, రైతు బంధు డబ్బులు సకాలంలో లబ్ధిదారులకు అందాయన్నారు. కానీ ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం సరైన సమయంలో పథకాలు అందించక ప్రజలను గోసపెడుతుందన్నారు. కళ్యాణలక్ష్మిలో నగదుతో పాటు తులం బంగారం ఇస్తామన్న హామీ ఏమైందని ప్రశ్నించారు. కేసీఆర్ పరిపాలన, కాంగ్రెస్ పరిపాలన మధ్య తేడాకు గ్రామాలలో పేరుకుపోయిన చెత్త కుప్పలే నిదర్శనమన్నారు. పారిశుద్ధ్యం పూర్తిగా లోపించడం వల్ల దోమలు పెరిగి ప్రజలు వైరల్ ఫీవర్ల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం తమ పద్ధతులు మార్చుకుని ప్రజారంజక పాలన కొనసాగించాలని హితవు పలికారు.
దయచేసి ఈ చెక్కులు రేపు ఆదివారం, ఎల్లుండి సోమవారం నాడు తప్పకుండా బ్యాంకులో వేసుకోండి. లేట్ అయితే మళ్ళీ డేట్ అయిపోయి మళ్ళీ చెక్కు రీవాలిడేషన్ కోసం హైదరాబాద్ పోయి రావాలంటే అది మీకు ఇబ్బంది, నాకు కూడా ఇబ్బంది, డబుల్ పని అవుతుంది. ఆలస్యం చేయకుండా బ్యాంకులో వేసుకోవాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను. సరే, మీరందరూ ఆపదలో ప్రైవేట్ ఆసుపత్రుల్లో పోయి చాలా ఖర్చు పెట్టుకుంటారు. కానీ ఏదో ఉడతా భక్తిగా ప్రభుత్వం నుంచి మీకు కొంత చేదోడు వాదోడుగా ఉండాలి. ఇంత అప్పుల పాలైనరు, ఇంత కష్టాల పాలైనరు కనుక మీకు చేయూతను అందించడం కోసం ఈ యొక్క సహాయాన్ని మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి మీరందరూ కూడా దీన్ని అందిపుచ్చుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇంకేదైనా భవిష్యత్తులో కూడా ఎప్పుడు ఎటువంటి సహకారం కావాలన్నా మా తలుపులు తెరిచే ఉంటాయి. ఎవరైనా ఎప్పుడైనా ఏ సాయం కావాలన్నా మీరు నేరుగా మన కార్యాలయానికి రండి. మా ఆఫీస్లో ఆసుపత్రులకు సంబంధించి కానీ ఇంకా ఏ రకమైన కష్టాల్లో, సుఖాల్లో, పండగలు దేనికైనా కూడా మీ సేవలో ఎల్లవేళలా ఉంటాం. అన్ని సందర్భాల్లో కూడా చేతనైనంత వరకు మా సహాయ సహకారాలు మీకు ఎప్పుడు కూడా ఉంటాయి. ఇవాళ రాష్ట్రంలో వచ్చిన ప్రభుత్వం ఎట్లయిపోయిందంటే, కేసీఆర్ ఉండగా 2000 పింఛన్ బరాబర్ టైం మీద వచ్చింది. వీళ్ళు 4000 ఇస్తామన్నారు. 4000 మాట దేవుడు ఎరుగు, కానీ ఇచ్చే 2000 కూడా టైంకి ఇస్తలేరు. 2 నెలల పింఛన్ బాకీ పడ్డది. ఇవాళ మనకు జూలై నెల పెన్షన్ రావాలి, ఆగస్టు నెల పెన్షన్ రావాలి. 4000 ఇస్తామన్నారు, అవి ఇయ్యలేదు. కానీ ఇచ్చే 2000 కూడా ఇప్పుడు 2 నెలల నుంచి బాకీ పెట్టి ముసలోళ్ళను గోసపుచ్చుకుంటున్నది, వికలాంగులను గోసపుచ్చుకుంటున్నటువంటి ప్రభుత్వం ఇలా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఆడపిల్ల పెళ్లి పెట్టుకుంటే కళ్యాణ లక్ష్మి చెక్కులు, మా రాయనర్స్ గారు అన్నట్టు ఏడాది 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు అయినా పెళ్ళైనాక ఈ ప్రభుత్వం చెక్కులు కూడా ఇస్తలేదు. ఆ రోజు ఏమన్నారు, ఏ కేసీఆర్ లక్ష ఇస్తుండు, మేము తులం బంగారం ఇస్తామన్నారు. తులం దేవుడు కానీ ఇచ్చే లక్ష కూడా ఎగబెట్టేసి ఆడనేమో 4000 అన్నారు, ఇచ్చే 2000 ఇస్తలేరు. ఈడనేమో తులం బంగారం కలుపుతామన్నారు, ఇచ్చే 1,00,000 రూపాయలు కూడా ఆగబట్టింది. అంటే అన్ని అబద్ధాలు చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చి ఇవాళ ఒకటొకటిగా ఎగబెడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. రైతు బంధు కేసీఆర్ ఉండగా 5000 ఇస్తామన్నారు, 5000 ఇచ్చిండు కేసీఆర్. వీళ్ళు మేము 7500 ఇస్తాం, ఇంకెవరు 500 ఎక్కువ ఇస్తామన్నారు. వచ్చిందా? ఇంకా రైతు భరోసా అని పేరు చెప్పిండ్రు, దాని మాట ముచ్చట లేదు. అంటే అన్నీ కూడా మేము కేసీఆర్ కంటే బాగా ఇస్తాం, ఎక్కువ ఇస్తామని అర్రాసు వాడినట్టు వాడి, కానీ ఇప్పుడేమో పాతది లేదు, కొత్తది లేదు. ఈ రకంగా జరుగుతూ ఉంది. గ్రామాల్లో కూడా మీరు చూస్తారు, ఊళ్ళల్లో మున్పటి లెక్క చెత్త సాఫ్ అవుతుందా? ట్రాక్టర్ మున్పటి లెక్క బండి వస్తున్నదా? కేసీఆర్ ఉండగా రోజు డీజిల్ పోసు, ట్రాక్టర్ చెత్త బండి వచ్చు, రోజు చెత్త ఎత్తుకోదు. ఇప్పుడు ఆ సఫాయి వాళ్ళకి జీతం లేవు, ట్రాక్టర్ల డీజిల్కు పైసలు లేవు, బుగ్గలు వేద్దామంటే కూడా పైసలు లేకుండా పల్లెటూళ్ళను కూడా ఆగం పట్టించింది ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం.